జూద గృహాలు నడిపిస్తున్నటువంటి సిఐ రాజుని, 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 పై ఆవుల ఆదేశాలతో జూద గృహాలు నడిపిస్తున్నటువంటి సిఐ రాజును వెంటనే, పై ఆవుల ఆదేశాలతో జూద గృహాలు నడిపిస్తున్నటువంటి సిఐ రాజును వెంటనే, పై ఆవుల ఆదేశాలతో కూడేరు పోలీస్ స్టేషన్ ని తెలుగుదేశం పోలీస్ స్టేషన్ గా మారుస్తున్న సిఐ వెంటనే, కూడేరు పోలీస్ స్టేషన్ ని తెలుగుదేశం పోలీస్ స్టేషన్ గా మారుస్తున్న సిఐ రాజును వెంటనే, కూడేరు పోలీస్ స్టేషన్ ని తెలుగుదేశం పోలీస్ స్టేషన్ గా మారుస్తున్న సిఐ రాజును వెంటనే, సిఐ రాజును వెంటనే, సిఐ రాజును వెంటనే. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దాంతోపాటు ఎంపీపీ, కూడేరు ఎంపీపీ మండల నాయకులందరూ కూడా ఆయన కూడేరుకు వచ్చినాడని చెప్పి అందరూ కూడా మొట్టమొదటిసారి పార్టీ తరఫున ఆయనకి మాట్లాడడానికి పోతే అసలు కనీసం స్టేషన్లో కూడా రానియని పరిస్థితి. ఒక ఇప్పేరు సర్పంచ్ దాదాపు ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరాలు ఉంటే రెండు సార్లు సర్పంచ్గా చేసినాడు. ఆయన ఏదో సమస్య మీద కూడేరు స్టేషన్కి పోతే బండ బూతులు, కనీసం ఒక సర్పంచ్ పెద్ద ఆయన అని చెప్పి కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా తిట్టి ఈరోజు ఆయన్ని ఇబ్బంది పెట్టినాడు. మీ అందరు కూడా చూసినారు, ప్రెస్ మీట్ ఆయన ప్రెస్ క్లబ్కి వచ్చి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టినాడు ఒక నెల కిందట. ఆయనది ఒక సమస్య. అదేవిధంగా ఆ మండలంలో మరుట్ల గ్రామానికి సంబంధించి శ్రీనివాస్ అని ఉన్నాడు. ఆయనది అంతే, బోరు బండి పర్మిషన్ ఉన్నా సరే పర్మిషన్ లేదని చెప్పి లక్ష రూపాయలు ఫైన్ ఆయనకి వేయడం జరిగింది. దాంతోపాటు అదేవిధంగా మనకు సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీ వీళ్ళందరినీ కూడా అగౌరవపరుస్తూ పోనీ ఆయన వేసుకున్నటువంటి బట్టలకు న్యాయం చేస్తున్నాడా కూడేరు సిఐ రాజు అంటే ఏం చేస్తున్నాడంటే అందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టుకుంటాడు. రేపు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలనే ఒక ఆలోచనతో ఆయన ముందుకు పోతున్నాడు. చోళ సముద్రంలో, మరుట్ల మూడో కాలనీలో, అరవకూరులో, కొరకోడు డ్యాంలో జూద గృహాలు ఈరోజు దగ్గరుండి కూడేరు సిఐ పయ్యావుల కేశవ్ మంత్రి ఆదేశాల మేరకు ఈరోజు జూద గృహాలు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొరకోడు డ్యాము కరెక్ట్గా మంత్రి గారి ఊరికి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఎటువంటి పర్మిషన్ లేదు. మైన్స్ అధికారులకి కంప్లైంట్ చేసినాం, మైన్స్ అధికారులు కూడా చెప్పినారు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. సాక్షాత్తు కూడేరు ఎంఆర్ఓ ఆయన అడిగినాం, ఆయన కూడా మీడియా వాళ్ళకి చెప్పినాడు, మాకు చెప్పినాడు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. కానీ ఈ రోజుకి కూడా ప్రతి పూట ప్రతిరోజు పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు దాదాపు పది కోట్ల రూపాయలకు సంబంధించి ఇప్పుడు దాకా బ్లాక్ గ్రానైట్ ని కూడేరు మండలం నుంచి బెంగళూరుకి, హైదరాబాద్కి తోలుతున్నటువంటి పయ్యావుల కేశవ్కి పూర్తిగా సహకరిస్తున్నటువంటి ఈ కూడేరు సిఐ, మరీ ముఖ్యంగా చెప్తున్నాం కూడేరు సిఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పెట్టుకోండి. రేపు అంటున్నామంట నేను మళ్ళా రాయచోటికి పోతా, కడప జిల్లాకు పోతా, మళ్ళా మీ ప్రభుత్వంలో కూడా తెచ్చుకుంటానే. ఎట్టి పరిస్థితుల్లో రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి అన్యాయాలన్నీ, నువ్వు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయటకు పెట్టి నేను సస్పెండ్ చేపిస్తామని చెప్పి.
ఇప్పటికే ఎస్పీ గారి దృష్టికి అనేక సంఘటనలు తీసుకురావడం జరిగింది.
ఎవరు అరచద్దండి.
ప్రజాప్రతినిధుల్ని, అదేవిధంగా పార్టీ నాయకుల్ని, సాధారణ ప్రజల్ని, దళితులను ప్రత్యేకించి అవమానపరుస్తూ అత్యంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఆ సిఐ. ఎస్పీ గారి దృష్టికి, అదేవిధంగా డిఐజీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. వాటన్నిటికి పరాకాష్ఠగా మొన్న ఒక ఐదు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఏదో ఒక పేరు మీద బెదిరించి వాళ్ళకి ఆర్థికంగా నష్టం కలుగజేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మంత్రి కేశవ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళు పంపి దశాబ్దం పైగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళకి పచ్చకండ వాళ్ళు కప్పి వాళ్ళ పార్టీలో అక్కడ చేర్చుకొని వెంటనే సిఐని కలవాలని చెప్పి చెప్పారు. సిఐ దగ్గరికి వచ్చారు వాళ్ళంతా కూడా. సిఐ ఆదేశాల మేరకే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు పయ్యావుల ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళా ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఆఫీస్లోనే కేక్ కట్ చేసి పార్టీలో చేరడం జరిగింది.
చెప్పొద్దు దాదు, పట్టుకో అట్లా.
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయని గ్రామాల్లో ఉన్న బలమైన నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళని ఈయనే స్వయంగా తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకునేలా చేసి పోలీసు డ్యూటీ కాకుండా ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈయన వ్యవహార శైలిని, ఆయన ప్రవర్తనని చూసి పోలీసులే అసహించుకుంటా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తెచ్చే విధంగా నగ్నంగా ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా, నాయకుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సాధారణ ప్రజలు ఈయన ఒక పోలీసు అని చెప్పి అసహించుకుంటా ఉన్నారు. అందుకని ఈయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మేము యాక్చువల్గా ధర్నా చేసి ఒక రిప్రజెంటేషన్ వెళ్దామన్నారు, అన్నాము. ధర్నాకు పర్మిషన్ లేదన్నారు, ర్యాలీకి పర్మిషన్ లేదన్నారు. న్యాయమైనటువంటి సమస్యలు, సాధారణ ప్రజలకు ఎదుర్కొంటున్నటువంటి ప్రజాస్వామ్య సమస్యలను ప్రజాతంత్ర పద్ధతుల్లో కూడా ధర్నా చేయడానికి కూడా వీలు లేదనడం, ర్యాలీలు చేయడానికి వీలు లేదనడం దుర్మార్గమైనటువంటిది. ఇది ప్రజాస్వామ్యానికి స్పేస్ లేకపోతే ఎలా అని చెప్పి నేను అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని. అందుకనే మేము ఈరోజు కనీసం షామియానా వేసుకున్నాక కూడా పర్మిషన్ ఇలా, మైక్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇలా, ర్యాలీకి పర్మిషన్ లేదంటున్నారు. అయినా సరే మేము ఉన్న వాళ్ళతో అయినా సరే అక్కడికి వెళ్ళి జిల్లా పోలీస్ అధికారుల దృష్టికి ఈ ఎస్పీ అరాచకాల్ని, అదేవిధంగా ఆయన చేసిన ప్రజాప్రతినిధులు చేసిన అవమానాల్ని వాటన్నింటినీ కూడా వివరించి చర్య తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సిఐ గారు ఆయన మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు జూద గృహాలు దర్శనమిస్తున్నాయి. లక్షలాది రూపాయలు జూదాలు రాత్రి పగులు ఆడుతూ ఉన్నారు. మద్యం ఏర్లై పారుతూ ఉంది. ప్రతి గ్రామంలో కూడా మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఈరోజు దర్శనమిస్తున్నాయి.